ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం జయాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట పదిహేను, సప్తమ స్కందం, అధ్యాయం తొమ్మిది. నిన్నటి భాగంలో రాజుగారు పుత్రకామేష్టి యాగం చేయగా శర్యాతి సంతతిలో రేవతుడు బ్రహ్మలోకానికి వెళ్ళినప్పుడు వంశంతున ఇదైపోయిందని చంపేశారు రాక్షసులని తెలుసుకున్నాం. తర్వాత ఇక్ష్వాకు వంశంలో వీళ్ళ వంశంలో మనువు తర్వాత ఇక్ష్వాకుడు, తర్వాత క్షవంతుని కొడుకు, ఇట్లా వీళ్ళ వంశం అంతా చెప్పుకుంటున్నాం. ఇక్ష్వాకుడు ఇక్ష్వాకుడు కొడుకు పితృదేవతలకు శ్రాద్ధం పెట్టమని వికుక్షిని పంపగా అతని మధ్యలో ఆకలేసి భో ఏదో తిని మాంసం తెచ్చాడని అతనికి బహిష్కరించారు. తర్వాత విక్ష్వాకుడు మరణించగా ఆ తర్వాత వికుక్షి రాజ్య పరిపాలన రాజుగా నియమించబడ్డాడు. అప్పటి నుంచి అతనికి శేషాద్రి అని పేరు వచ్చింది. తర్వాత అతను అతని కొడుకే కుకుత్సుడు. ఇతడు ఇంద్రుడినే ఇంద్రులు దేవతలే వీళ్ళని సహాయం అడగ్గా నా తన సహాయం కోరితే ఇంద్రుడినే వాహనంగా అడిగాడు. అప్పుడు ఇంద్రుడు వృషభ రూపం ధరించి అతనికి వృషభ వాహనంగా అయ్యి అయ్యాడు. అలా కూడా కుకుత్సుడు అని పేరు వచ్చింది. అంటే కుకుది స్థిత అంటే ఎద్దని, మూపును కూర్చున్నాడని, అందుకని కూడా కుకుత్సుడు అని పేరు వచ్చింది. ఈ కుకుత్సుడు ఆ రాక్షసులందరినీ ఓడించి ఇంద్రుడికి ఆ విజయలక్ష్మిని అందించాడు. ఇతనికి మరో పేరు ఇంద్రవాహనుడని, కాబట్టి దైత్యపురాన్ని జయించాడు కాబట్టి పురంజయుడని, ఈ ఇంద్రుడికి వాహనమయ్యాడు కాబట్టి ఇంద్ర ఇంద్రవాహనుడని ఇతనికి పేరు పురంజయుడని. ఇతనికి పృథు చక్రవర్తి జన్మించాడు. అతని వంశం ఇంకా చాలా మంది ఉన్నారు. అతని కొడుకేమో యశ్వరందని, తర్వాత సుతుడని, చంద్రుడని, ఇలా చాలా మంది. అలా తర్వాత వచ్చినవాడేమో యవనాశుడని, అతని కొడుకుడు కొడుకేమో శ్రావంతుడని, ఇతని కొడుకేమో బృహదశ్వుడని, ఆ తర్వాత కువలాయ కువలయాశ్వుడని, ఈ కుశాశ్వుడికి సంతానం ప్రసేనజిత్తు అని, ఈ కుశ ఈ ప్రసేనజిత్తుకే యవనాశు యవనాశుడని జన్మించాడని, అతని సంతానం యవ్వనాశుడు సంతానమే మాంధాత అని, ఆ మాంధాత కూడా పుత్రకామేష్టి యోగం యవనాశుడు చేయగా ఆ కలుషంలో వాటరు కలుషంలోని నీళ్లు జలాన్ని తాగేస్తాం వల్ల వాళ్ళ భార్యలకి ఇద్దామని అనుకున్న జలం తనే తాగటం వల్ల తనే జన్మ తనే గర్భం దాల్చాడని, అలా తండ్రి గర్భం నుంచి జన్మించాడు కాబట్టి అలా పొట్ట కుడివైపు చీల్చుకుని అతను పుట్టాడు. అయినా సరే రాజుగారు మరణించలేదు. ఆ బిడ్డ రోధిస్తా ఉంటే పాలు పాలు ఇస్తాకేమి ఎవరో ఏం చేయాలని మళ్ళీ అనుకుని తర్కి తర్కించుకుంటా ఉంటే అప్పుడు ఇంద్రుడు వచ్చి తన చూపుడు వేలు అందించి మామ్ అంటే నా చేతి వేలుని చీకు అని అన్నాడని, అప్పటి నుంచి అతను మాంధాత అని చీకాడు కాబట్టి, వేలు చీకాడు కాబట్టి మాంధాత అని పేరు వచ్చిందని చెప్పుకున్నాం నిన్నటి వరకు. అధ్యాయం తొమ్మిది. ఆ మాంధాత సర్వభూగోళాన్ని జయించి చక్రవర్తి అయ్యాడు. దస్యులు అంటే అశ్వినులు అనుకున్నాం కదా, దస్యులు అతనికి భయపడి దస్యులు సారీ దైత్యులు దైత్యులు ఇతనికి భయపడి గాఢారణ్యంలోకి పారిపోయి కొండ గుహల్లో దాక్కున్నారు. ఈ లోకోపకారాన్ని సంతోషించి దేవేంద్రుడు అతనికి ప్రధమ్యుడు అనే బిరుదునిచ్చి గౌరవించాడు. శశబిందు మహారాజు గారి గారాల కూతురు బిందుమతి ఇతనికి పట్టమహిషి. ఈ దంపతులకు ఇద్దరు తనయులు కలిగారు, పురుకుత్సుడు, ముచుకుందుడు. ముచుకుందుడు గురించి మనకు తెలుస్తుంది. వీరిలో పురుకుత్సుడికి అరణ్యకుడు జన్మించాడు, పరమధార్మికుడు. ఇతని కుమారుడు పితృభక్తి పరాయణుడైన బృహదశ్వుడు. ఇతనికి హర్వశ్వుడు తనయుడు. హర్వశ్వుడు కొడుకు త్రిధన్యుడు. త్రిధన్యుడు సంతానం అరుణుడు. ఈ ముచుకుంద మహర్షి తపస్సు చేసుకుంటా ఉంటే కృష్ణుడు పారిపోయి తర్వాత అమ్లేచ్ఛ మహారాజుని దుప్పటి కప్పేసి ఉంచి ముచుకుంద మహర్షి తెలిస్తే అతను భస్మం అయ్యాడు. తర్వాత ఇది వస్తుంది, దీంట్లో వస్తుందో లేదో తెలియదు కానీ. ఇంకా సత్యవ్రతుడు త్రిశంకుడైన తీరు. ఈ అరుణుడి సుపుత్రుడు సత్యవ్రతుడు మహాపాపాత్ముడు, కామలోలుడు. ఒక విప్రకన్యను పెళ్లిపీటల మీద నుంచి అపహరించాడు. బ్రాహ్మణులంతా కలిసి ఆహాకారాలు చేస్తూ అరుణుడికి మొరపెట్టుకున్నారు. తనయుడు చేసిన దుర్మార్గానికి అరుణుడు మండిపడ్డాడు. దేశ దేశ బహిష్కారం విధించాడు. శ్వపచులతో కలిసి అడవుల్లో నికృష్టంగా జీవించమని గెంటేశాడు. వాడు అడవిల్లోకి పోయి కవచము ధనుర్బాణాలు ధరించి స్వపచులతో జీవించసాగాడు. వెడుతూ వెడుతూ కులగురువులు కదా వశిష్ఠుల వారి తండ్రికి చెప్పి కోపం చల్లారుస్తారేమోనని ఆశపడి అభ్యర్థించాడు. వశిష్ఠుడు నిష్కర్షగా తిరస్కరించడమే కాదు, అరుణుడి చర్యను సమర్థించాడు. ఈ కఠిన శిక్షకు తండ్రిని ప్రేరేపించింది ఈయనగారేనని గ్రహించి సత్యవ్రతుడు వశిష్ఠులపై అలిగి గత్యంతరం లేక శిక్షను శిరసావహించి అరణ్యానికి వెళ్ళాడు. ఆ తర్వాత అరుణుడు వంశోద్ధారకుడు లేకపోయాడని విచారించి రాజ్యం వదిలిపెట్టేసి తపస్సులకు వెళ్ళిపోయాడు. ఆ కాలాన పన్నెండు సంవత్సరాల పాటు ఆ దేశంలో వానలు కురవలేదు. సత్యవ్రతుడు చేసిన అధర్మానికి ఇంద్రుడు విధించిన శిక్ష ఇది. అదే సమయంలో విశ్వామిత్రుడు అంటే కౌశికుడు తన భార్యాపుత్రులను ఆశ్రమంలో విడిచిపెట్టి కౌ కౌశికీ తీరానికి తపస్సు కోసం వెళ్ళాడు. పన్నెండేళ్ల కరువు రావడంతో కౌశికుడి భార్య బిడ్డలను పోషించలేక చాలా ఆగచాట్లు పడింది. పిల్లలు ఆకలితో ఆకలో అని ఏడుస్తుంటే ఓదార్చలేక సతమతమయ్యింది. తల్లి పేగు తల్లడింది తల్లడిల్లింది. పెద్ద పిల్లలు నేవార ధాన్యం ముష్టెత్తుతుంటే విలవిల్లాడింది. రాజధానిలో రాజు లేడు, మగడేమో తపస్సుకు వెళ్ళాడు. తనకా పోషించే శక్తి లేదు. ఎవరిని యాచించాలి? ఏమి చేయాలి? పిల్లలు చూస్తే మాడిపోతున్నారు. ఛీ, ఎందుకు వచ్చిన జీవితం ఇది? కౌశికుడు ఇంటిలో ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎక్కడో ముక్కు మూసుకుని హాయిగా నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్న విశ్వామిత్రుడికి నా నిర్ధనత, నా అశక్తత ఎలా తెలుస్తాయి? సమర్థుడే కానీ పరిస్థితి ఇలా ఇదని తెలిసేదెలా? ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. ఏదో ఒకటి చేయాలి. పిల్లల్ని అందరినీ ఆకలితో మార్చి చంపుకునే కంటే ఒకడిని అమ్మేసి మిగతా వారికైనా బతికించు బతికించుకోవడం తెలివైన పని. నాకింక మిగిలింది ఇదొక్కటే దారి ప్రాణాలు నిలుపుకోవడానికి. కాలం గడపటానికి మరో మార్గం లేదు. ఇలా ఆలోచించి విశ్వామిత్రుడు భార్య గుండెను రాయి చేసుకుని దర్భలు తాడుగా పేని నడిమి కొడుకు మెడకు పసుపు పలుపు తాడులా కట్టి వాడిని తీసుకుని తమ ఆశ్రమ పర్ణశాల నుంచి బయటకు వచ్చింది. అడవి దారి వెంట రాజధానికి నడక సాగించింది. స్వపచులతో కలిసి అడవుల్లో జీవిస్తున్న సత్యవ్రతుడు అరుణుడి కొడుకు ఎదురయ్యాడు. ఏమిటమ్మా ఇది, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ పిల్లవాడిని ఏమిటి పశువులా తాడుకట్టి లాక్కువెడుతున్నావు? ఎవరి బిడ్డడు ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు? నిజం చెప్పు, నేను చేయగలిగిన సహాయం ఏమన్నా ఉంటే చేస్తాను. అయ్యా, నువ్వు ఎవరో నాకు తెలియదు, అయినా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నేను విశ్వామిత్రుల వారి భార్యను. వీడు మా అబ్బాయే. విషమ పరిస్థితిని తట్టుకోలేక వీడిని అమ్మేయటానికి తీసుకుపోతున్నాను. మాకు చాలా రాజులుగా చాలా రోజులుగా అన్నం లేదు. నా భర్త తపస్సుకు వెళ్ళాడు. వీడిని అమ్మేసి వచ్చిన ధనంతో తక్కిన సంతానాన్ని బతికించుకుందామని ఆశ. ఓ పతివ్రత, ఈ పుత్రుని కూడా రక్షించుకో, వెనక్కి వెళ్ళు. నీ భర్త తపస్సు నుండి తిరిగి వచ్చే వరకు మీకందరికీ ఆహారం నేను అందిస్తాను. మీ ఆశ్రమం ఎదుట ఉన్న చెట్టుకి రోజు ఆహారం కట్టి పెడుతుంటాను. ఇది నా ప్రతిజ్ఞ. నా మాట నమ్ము. నేను అరుణపుత్రుణ్ణి, రాకుమారుణ్ణి. నా పేరు సత్యవ్రతుడు. సరేనా నా తల్లి కొడుకు మెడలో బంధనం విప్పేసి ఆశ్రమానికి తిరిగి వెళ్ళింది. గలబంధనం కారణంగా ఆనాటి నుంచి ఆ మునికుమారుడు గాలవుడు అయ్యాడు. ఆశ్రమం చేరుకుని మిగతా పుత్రులను చేరబిలుచుకుని గాఢంగా కౌగులించుకుంది. కష్టాలు తీరే కదా, ఇక ప్రాణాపాయం లేదని సంబరపడింది. ప్రాణాపాయం.
సత్యవ్రతుడు మాట తప్పలేదు. అడవిలో మృగాల్ని వేటాడి రోజు ఏదో ఒక సమయంలో మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి మూట వేలాడగట్టి వెళ్తున్నాడు. మునిపత్ని ఆ మూటను తెచ్చి కొడుకులకు పెట్టి తాను తింటుంది. సుఖంగా కాలం గడుస్తుంది. అరుణ మహారాజు పుత్రార్థియే తపస్సుకు వెళ్ళ వెళ్ళినప్పటి నుండి రాజ్యాన్ని, రాజధానిని, అంతఃపురాన్ని వశిష్ఠుల వారే రక్షిస్తున్నారు. సత్యవ్రతుడు రాజధానికి దూరంగా అడవిలోనే జీవిస్తున్నాడు. అతడికి వశిష్ఠుల వారి మీద కోపం తగ్గలేదు. తనను అడవులకు పొమ్మంటున్న తండ్రిని వారించలేదని తండ్రి ఇతడికి ఆ కులువు గురువు మీద కోపం. పెళ్లిపీటల మీద నుంచి విప్రభార్యను అపహరించాడని వశిష్ఠుడికి సత్యవ్రతుడి మీద ఆగ్రహం. పెళ్లి మంత్రాలు నడిచాయే తప్ప సప్తపది మేయకుండానే అపహరించాను అని కనుక ఇది విప్రకన్యాపహరణమే కాని విప్ర భార్యాపహరణం కాదని, అనవసరంగా నాకు పెద్ద శిక్ష విధించారని, ధర్మ సూక్ష సూక్ష్మాలన్నీ తెలిసిన వశిష్ఠుడే దీనికి ప్రేరకుడని సత్యవ్రతుడి అభిప్రాయం. ఎవరి కోపకారణాలు వారికి ఉన్నాయి. ఎవరి దారిన వారు జీవిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు సత్యవ్రతుడికి అరణ్యంలో ఒక జంతువు దొరకలేదు. తన ఆకలి మాట ఎలాగున్నా ముని పుత్రులను ఆహారం అందించాలి. ఎలాగా అని ఆలోచిస్తుండగా అల్లంత దూరాన ఒక గోవు కనిపించింది. అది పాడి ఆవు, పైగా వశిష్ఠుల వారిది. తెలిసి సత్యవ్రతుడు దాన్ని సంహరించాడు. ఓ ఆకలో క్రోధమో మోహమో దొంగ పని చేశాడు. మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి వేలాడగట్టాడు. విశ్వామిత్రుడి భార్య ఎప్పటిలాగానే ఆ మాంసాన్ని తెచ్చి పిల్లలకు పెట్టింది. మిగిలినది తాను తింది. తింటూ గుర్తుపట్టింది, ఇది మృగమాంసం కాదు గోమాంసం అని. తర్వాత విచారిస్తే తెలిసింది, వశిష్ఠుల వారి పాడియావుని ఎవరో సంహరించారని, మాంసం తీసుకుపోయి చర్మము ఎముకలు ఒకచోట వదిలేశారని. కౌశికాంగన హృదయం భగ్గుమంది. జరిగింది తెలుసుకుని వశిష్ఠుడు మండిపడ్డాడు. దురా దురాత్ముడా, ఎంతటి మహాపాపం చేశావు? పిశాచంలాగా గోవును సంహరించావా? నీ శరీరంలో మూడు మేకులు అంటే శంకువులు దిగుబడు కాక, నీకు పిశాచ రూపం సంక్రమించుకాక, ఇప్పటి నుంచి నీ పేరు త్రిశంకుడు అని తీవ్రంగా శపించాడు. సత్యవ్రతుడికి పిశాచ రూపం వచ్చేసింది. మూడు మేకులు దిగబడి త్రిశంకుడు అయ్యాడు. సిగ్గుతో ఎటూ వెళ్ళలేక అదే ఆశ్రమంలో ఉండిపోయి తపస్సుకు ఉపక్రమించాడు. మునిపుత్రుల్లో ఒకడు మహాదేవి మంత్రం ఉపాధి ఉపదేశిస్తే దానినే జపిస్తూ పరాశక్తిని ధ్యానిస్తూ పవిత్రంగా జీవయాత్ర సాగిస్తున్నాడు. ఇలా సత్యవ్రతుడు త్రిశంకుడైనాడనమాట. అంటే మూడు మేకులు దించారు కాబట్టి త్రిశంకుడు అయ్యాడు. తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. నూట పదిహేనో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.